అందరికీ నమస్కారం. నా పేరు విజయ్ ఉత్తరాది. నేను రాయలసీమ బీసీ స్టూడెంట్ యూనియన్ లీడర్గా గత రెండు సంవత్సరాలుగా పనిచేస్తున్నా. ఈ బీసీ ఉద్యమాల్లో అందరికీ సుపరిచితుడు, స్నేహభావంతో ఉన్నటువంటి వ్యక్తి, బీసీ ఉద్యమంలో రాటు జరిగినటువంటి విప్లవ వీరుడు డాక్టర్ జి మురళీమోహన్ యాదవ్ గారు ఈరోజు ప్రజాసేవలో తన జీవితాన్ని సైతం దారబోస్తూ ఈరోజు పుంగనూరు నియోజకవర్గానికి జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించడం జరిగింది. ఈరోజు పుంగనూరులో జరుగుతున్నటువంటి అల్లర్లు కావచ్చు, అరాచకాలు కావచ్చు, అవినీతి పరిపాలన కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి, యువతకి అందరికీ తెలుసు. అటువంటి పుంగనూరు నియోజకవర్గంలో ఒక సాధారణ వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తి, ఒక బీసీ లీడర్గా ఎన్నో సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు నిలబడ్డారంటే మన దానికి బీసీ విద్యార్థి సంఘాలు, బీసీ ప్రజా సంఘాలు, బీసీ మహిళా సంఘాలు, అలాగే ప్రతి ఒక్కరు కూడా దీన్ని మనం ఒక ఒక సిస్టంగా తీసుకోవాల్సినటువంటి అంశం ఎంతైనా ఉంది. మిత్రులారా, బీసీ ఉద్యమకారులారా, యువత అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మనం పోరాటం చేస్తుంది ఒక వ్యక్తితోనో ఒక శక్తితోనో కాదు, ఒక అవినీతి చేస్తున్నటువంటి, రౌడీజం చేస్తున్నటువంటి ఒక నాయకుని పైన మనం పోరాటం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆ పోరాటానికి నాందిగా కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు స్థాయిలో మనకి ఎమ్మెల్యే సీట్ని కన్ఫర్మ్ చేయడం జరిగింది. డాక్టర్ జి మురళీమోహన్ యాదవ్ గారికి నా పూర్తి మద్దతుగా నేను ఈ రోజు నుంచి ఎలక్షన్లు అయిపోయేంత వరకు మురళీమోహన్ యాదవ్ గారితో నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇమ్మీడియట్గా మీకు టైం ఉంటే ఒకరోజు ఈ పుంగనూరు గడ్డపైన వచ్చి డాక్టర్ మురళీమోహన్ యాదవ్ గారికి మద్దతు ఇస్తారని కోరుకుంటున్నాను. మనం చూస్తూ ఉంటాం, కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాకుతూ పో, అది చేత కాకపోతే దొర్లుకుంటూ పో, కానీ ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉన్నట్టు మాత్రం ఆగిపోకు. దయచేసి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇది ఒక విప్లవకారునికి, ఒక ఒక రౌడీయిజానికి, ఒక గూండాయిజానికి జరుగుతున్నటువంటి యుద్ధం. ఈ యుద్ధంలో సైనికుల వల్ల మనందరూ కూడా పోరాడదాం. పోరాడి డాక్టర్ జి మురళీమోహన్ యాదవ్ గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎమ్మెల్యే సీట్ను మనం ముఖ్య బహుమతిగా ఇచ్చి మన బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరూ కూడా ఏకంగా దీనిపై నడిచే విధంగా ఒక ఒక ప్రణాళిక రూపొందించుకుందామని చెప్పేసి ఈ ముఖ్యంగా తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you so much. Thank.